హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే రాష్ట్రవ్యాప్తంగా సెప్టెంబర్ ఒకటి నుంచి మారుతున్న కొత్త రూల్స్ ఇవే అంటూ ఇప్పుడే మనకు ఒక అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. అంటే సెప్టెంబర్ నుంచి ఏ ఏ రూల్స్ మారుతున్నాయి ఏంటనేది క్లారిటీగా తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకు పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, నాదొక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఇంతవరకు మన ఛానల్ని ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోలేదో సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఎందుకంటే గవర్నమెంట్కి సంబంధించి ముఖ్యమైన అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీకు తెలియజేస్తూ ఉంటాను. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఇక ఆగస్టు నెల ముగింపునకు వచ్చేసింది. త్వరలో సెప్టెంబర్ నెల ప్రారంభం కాబోతుంది. ప్రజల ఆర్థిక స్థితిని నేరుగా ప్రభావితం చేసే అనేక ముఖ్యమైన మార్పులు సెప్టెంబర్ నుంచి జరగబోతున్నాయి. ఎల్పిజి సిలిండర్ ధర నుండి ఆధార్ అప్డేట్ వరకు రానున్న మార్పులు, కొత్త క్రెడిట్ కార్డు నియమాలు మీ బడ్జెట్ను ఎలా ప్రభావితం చేస్తాయో ఇక్కడ ఒకసారి తెలుసుకుందాము. ఇక ముందుగా చూసుకున్నట్లయితే ఎల్పిజి ధరలు. ఇక ప్రభుత్వం ప్రతి నెల ఒకటో తేదీన ఎల్పిజి ధరను సవరించడం సర్వసాధారణం. ఈ సర్దుబాట్లు వాణిజ్య, డొమెస్టిక్ గ్యాస్ సిలిండర్లపై ప్రభావం చూపుతాయి. గత నెలలో వాణిజ్య ఎల్పిజి సిలిండర్ల ధర ఎనిమిది రూపాయల యాభై పైసలు అయితే పెరిగింది. ఇక జూలైలో ముప్పై రూపాయలు అయితే తగ్గింది. మరోసారి సెప్టెంబర్లో ఎల్పిజి సిలిండర్ల ధర అయితే మార్పుపై అంచనాలు అయితే ఉన్నాయి. ఇక సెప్టెంబర్లోనే సిఎన్జి, పిఎన్జి రేట్లు కూడా మారవచ్చు. ఇక ఎల్పిజి ధరతో పాటు చమురు మార్కెటింగ్ కంపెనీలు ఏవియేషన్ టర్బైన్ ఇంధనం సిఎన్జి, పిఎన్జి ధరను కూడా సవరిస్తాయి. అందువల్ల ఈ ఇంధనాల ధరల సవరణలు కూడా సెప్టెంబర్ మొదటి రోజున జరుగుతాయి. ఇక నెక్స్ట్ చూసుకున్నట్లయితే సెప్టెంబర్లో మరో కీలక మార్పు ఆధార్ కార్డు ఉచిత అప్డేట్. ఆధార్ కార్డును ఉచితంగా అప్డేట్ చేసుకోవడానికి చివరి తేదీ సెప్టెంబర్ పద్నాలుగు. ఈ తేదీ తర్వాత ఆధార్ కార్డులకు నిర్దిష్ట అప్డేట్లు చేసుకునేందుకు రుసుము చెల్లించాల్సి ఉంటుంది. ఇక ఉచిత ఆధార్ అప్డేట్ల కోసం గతంలో జూన్ పద్నాలుగు వరకే గడువు విధించగా దాన్ని సెప్టెంబర్ పద్నాలుగు వరకు అయితే పొడిగించింది. ఇక సెప్టెంబర్లో మరో మార్పు చూసుకున్నట్లయితే క్రెడిట్ కార్డుల నియమాలు. హెచ్డిఎఫ్సి బ్యాంకు యూటిలిటీ లావాదేవీల ద్వారా ఆర్జించే రివార్డుల పాయింట్లపై సెప్టెంబర్ ఒకటి నుంచి పరిమితిని ప్రవేశపెట్టబోతుంది. ఇకపై ఈ లావాదేవీలపై కస్టమర్లు నెలకు గరిష్టంగా రెండు వేల పాయింట్లను మాత్రమే పొందగలుగుతారు. థర్డ్ పార్టీ యాప్ల ద్వారా చేసిన విద్యాపరమైన చెల్లింపులకు ఎలాంటి రివార్డు పాయింట్స్ అయితే లభించవు. ఇక సెప్టెంబర్లో మరో మార్పు చూసుకున్నట్లయితే ఐడిఎఫ్సి ఫస్ట్ బ్యాంక్ సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగు నుండి క్రెడిట్ కార్డులపై చెల్లించాల్సిన కనీస చెల్లింపును తగ్గిస్తుంది. అలాగే పేమెంట్ విండో పదిహేను రోజుల వరకు మాత్రమే ఉంటుంది. అంతేకాకుండా యూపీఐ, ఇతర ప్లాట్ఫామ్లలో రూపే క్రెడిట్ కార్డులను ఉపయోగించే కస్టమర్లు ఇతర చెల్లింపు సర్వీస్ ప్రొవైడర్ల మాదిరిగానే రివార్డ్స్ పాయింట్స్ అయితే అందుకుంటారు. ఇక సెప్టెంబర్లో మరో కీలకమైన మార్పు ఏంటంటే మోసపూరిత కాల్స్ నియమాలు. ఇక మోసపూరిత కాల్స్ సందేశాలపై సెప్టెంబర్ ఒకటి నుంచి కఠినమైన నిబంధనలు ఉండవచ్చు. ఇలాంటి కార్యకలాపాలకు అడ్డుకట్ట వేయాలని ట్రాయ్ టెలికాం కంపెనీలను ఆదేశించింది. ఇక one four zero mobile number సిరీస్తో ప్రారంభమయ్యే టెలిమార్కెటింగ్ కాల్స్, వాణిజ్య సందేశాలను సెప్టెంబర్ ముప్పై నాటికి బ్లాక్ చైన్ ఆధారిత డిస్ట్రిబ్యూటెడ్ లెడ్జెండ్ టెక్నాలజీ ప్లాట్ఫామ్కి మార్చడానికి ట్రాయ్ కఠినమైన మార్గదర్శకాలను జారీ చేసింది. ఇక ముఖ్యంగా చూసుకున్నట్లయితే సెప్టెంబర్లో మరో మార్పు, డిఆర్ఎస్ అలవెన్స్. ఇక కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు సెప్టెంబర్లో డిఆర్ఎస్ అలవెన్స్ పెంపును ప్రకటించనుందని ఊహాగానాలు ఉన్నాయి. ప్రభుత్వం డిఏని మూడు శాతం పెంచవచ్చు. అంటే ప్రస్తుతం అయితే యాభై శాతం ఉన్న డిఏను యాభై మూడు శాతానికి పెంచవచ్చనే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. చూశారు కంటే మొత్తం మీదుగా సెప్టెంబర్ నెలలో ఈ కీలక మార్పులు అయితే చోటు చేసుకునే అవకాశాలు ఉంటాయని ఏదైతే నిపుణులు అయితే హెచ్చరిస్తున్నారు, చెప్తున్నారు ఫ్రెండ్స్. చూశారు ఫ్రెండ్స్, అప్డేట్ నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో చేయండి ఫ్రెండ్స్.